ఎరువుల వాడకం తగ్గించుకోండి తగ్గిస్తే ప్రోత్సాహాలు ఇవ్వాలని కేంద్రం అనుకుంటుంది ఆ డబ్బుల్ని నేరుగా ఇచ్చేస్తాను రైతులకి కాకపోతే సమస్య ఏంటంటే రైతులకి ఆల్టర్నేటివ్ చూపించగలిగాలి శ్రీలంకలో ఆ మధ్యన కంప్లీట్గా ఎరువులు వాడకం మానేసేసి అక్కడ దీన్నే తీసుకొచ్చారు సంప్రదాయ అది తీసుకొచ్చినందుకు అక్కడ దిగుబడి లేక రైతులు నష్టపోయి తిరగబడి ప్రభుత్వాన్ని దించేసేదాకా వెంటబడ్డారు అది తీసుకొచ్చినందుకు అక్కడ దిగుబడి లేక రైతులు నష్టపోయి తిరగబడి ప్రభుత్వాన్ని దించేసేదాకా వెంటబడ్డారు కాబట్టి ఇప్పుడు ఇక్కడ రైతులు నష్టపోయి తిరగబడి ప్రభుత్వాన్ని దించేసేదాకా వెంటబడ్డారు కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఇలాంటి వాటికి భయపడనురా చిన్నప్పటి నుంచి బాంబులతో ఆడుకున్నాను